భూమన కరుణాకర్ రెడ్డి గారు ఒక స్టేట్మెంట్ ఇచ్చారు. దేవుడి కళ్ళు తెరిచారు, ఆ మాటల వల్లే దేవుడు కళ్ళు తెరిచారు అంట. దేవుడు కళ్ళు తెరిచారు కరుణాకర్ రెడ్డి గారు, కళ్ళు తెరిచారు కాబట్టి ప్రతిపక్ష స్థానం కూడా రాలేదు మీకు. అంటే రాజకీయాలు మాట్లాడకూడదు అనుకున్నాం, నిన్నటి నుంచి రాజకీయాలు మాట్లాడకూడదు అనుకున్నాం, మీరు దీన్ని కూడా శవ రాజకీయాలు చేస్తున్నారు. ఇది మంచిది కాదు. దేవుడు కళ్ళు తెరిచారు అండి, భగవంతుడు కళ్ళు తెరిచారు కాబట్టి మీరు పదకొండు స్థానాలకు పరిమితం అయిపోయారు. ఇంకా మీకు బుద్ధి రాకపోతే ఎలా, ఇంకా బుద్ధి రాకపోతే ఎలా అని అడుగుతున్నాం. జరిగిన సంఘటనకు ఒక పక్క మొత్తం srivari భక్తులందరూ బాధపడతా ఉంటే దీన్ని రాజకీయం చేసి రాజకీయ లబ్ధి పొందాలని చెప్పి ఆ రాజకీయ ప్రయోజనాల కోసం దీన్ని వాడుకుంటున్నారు మీరు. ఇది మంచిది కాదు. భక్తి ఇప్పుడు మేము లోపల వెళ్ళి అన్ని బాధ్యతలతో మాట్లాడిస్తే వాళ్ళందరూ చెప్తున్నారు మాకు మెరుగైన వైద్య సేవలు అందించారు, కానీ ఆ భగవంతుడు నిన్న ఆ దురదృష్ట సంఘటనలో ఎస్ మేము బాధపడుతున్నాం, మేము అందరూ చింతిస్తున్నాం. నిన్న జరిగిన సంఘటన చాలా దురదృష్టకరం. ఎక్కడెక్కడ లోపాలు ఉన్నాయో దాని మీద విచారణకి సీఎం గారు ఆదేశించారు. దీంట్లో బా నిర్లక్ష్యంగా వ్యవహరించిన ఎవరిని మేము స్పేర్ చేసే ప్రసక్తే లేదు. ఇది మంచిది కాదు. ఈ రోజు అందరూ ఆందోళన ఆవేదన చెంది ఒక పక్క ఐదు మంది ఆరు మంది చనిపోయి మిగతా దాదాపు నలభై మంది ఈ రోజు కోలుకున్నారు. అందరూ ఎవరికి ఎటువంటి ప్రమాదం లేదు. ఈ టైంలో దీన్ని మీరు రాజకీయాలు చేస్తూ రాజకీయ విమర్శలు చేయడం మంచిది కాదని చెప్పి భావిస్తున్నారు.